జానకి, పూలు ఏర్పాటయ్యాయా లేదా?
ఇదిగో వదినా, వస్తున్నాను.
ఎప్పుడు ఆలస్యం చేస్తావు?
కానీ వదినా, ఈసారి పూలు సరిగ్గా సమయానికి తెచ్చాను.
ఏమైంది యశోదా? ఇంతవరకు పూజకు ఏర్పాట్లు పూర్తి కాలేదా?
చూడండి అత్తా, ఈ జానకి వల్ల ఏదో ఒకటి మర్చిపోతాం.
ఏకాదశి పూజ అనగానే యశోద వదిన ఎంత కఠినంగా మారుతుందంటే, అంతలా ఏముంది ఈ పూజలో?
ఈ పళ్ళెంలో కుంకుమ చందనం ఉంచి దీపం వెలిగిస్తే ఏమవుతుంది? మీకసలు ఏకాదశి వ్రతం ఎందుకు చేస్తారో తెలుసా? దీని మహిమ ఏంటని?
అరే, నేను ఈ విషయం యశోదమ్మ గారిని అడగడమే మర్చిపోయాను. చూడు భాగ్యం, నాకింత మేరకే చాలు. ఈ వ్రతం చేయడం వల్ల నా శ్రీహరి నా పట్ల ప్రసన్నమవుతారు.
నారాయణుడికే తెలియాలి ఇలా ఎలా పూజ చేస్తారన్నది. శ్రీహరిది ఒక విగ్రహమైనా లేదు ఈయన దగ్గర.
స్వామి, నా దగ్గర విగ్రహం లేదు. ఈ వ్రతం గురించి చేయాల్సిన విధి విధానం కూడా తెలీదు. అలాగే దీని మహత్యం గురించి కూడా తెలీదు. అయినా కూడా చెయ్యాలనుకుంటున్నాను. అందుకే నేను దృఢ సంకల్పం చేస్తున్నాను. పూర్తి నిష్ఠతో, శ్రద్ధతో, అలాగే పూర్తి నమ్మకంతో నేను ఈ వ్రతాన్ని సంపూర్ణం చేస్తాను. మేము సంకల్పం చేస్తున్నాం, ఈ ఏకాదశి వ్రతాన్ని పూర్తి నిష్ఠతో పూర్తి చేస్తామని.
మేం సంకల్పం చేస్తున్నాం, ఈ ఏకాదశి వ్రతాన్ని పూర్తి నిష్ఠతో పూర్తి చేస్తాం.
తులసి ఆకులు లేనే లేవు. శ్రీమన్నారాయణుడికి తులసి ఆకులు లేకుండా నివేదన జరగదు. జానకి, తులసి ఆకులు ఎక్కడున్నాయి?
వదినా, ఇంతసేపటి నుంచి నేను అదే అడగాలనుకుంటున్నాను, అది తులసాకులు కావాలా అని. కానీ మీరు పనిలో మునిగిపోయారు.
నీకెన్నిసార్లు చెప్పాను, ఒకవేళ నువ్వేదైనా చేయడం వల్ల వేరే వాళ్లకు హాని జరగడం లేదంటే, ఒకవేళ ఎవరిదైనా మంచి కార్యంలో సహాయం జరుగుతుంటే నన్ను అడగాల్సిన పని లేదు అని.
అర్థమైంది వదినా, ఇక మీదటి నుంచి గుర్తుంచుకుంటాను. నేనెప్పుడే తెస్తాను. అన్నా, ఇంతకు ముందు నువ్వు ఈ వ్రతం చూసావా? మీకు దీని ప్రాముఖ్యత ఏమైనా తెలుసా? వదినా, ఇదిగో. జానకి, నువ్వే వ్రతం చేశావా? అయితే నీకు దీని ప్రాముఖ్యత తెలుసా మరి? సుమతి గారు, మీకు దీని ప్రాముఖ్యత తెలుసా?
కన్నయ్య, అందర్నీ ఎందుకు విసిగిస్తున్నావు?
అమ్మా, ఈ వ్రతం అందరూ చేశారు, నాకు చేయాలనుంది.
ఈ వ్రతం కేవలం పెద్దవాళ్లే చేయాలి కన్నా.
నువ్వు ఈ వ్రతం చేయగలిగినప్పుడు, నాన్న కూడా చేస్తున్నప్పుడు, ఈ గోపికలందరూ చేయగలిగినప్పుడు, అన్న కూడా చేసినప్పుడు నేనెందుకు చేయకూడదు?
ఎందుకంటే నువ్వు రేపటి వరకు ఆకలితో ఉండలేవు కన్నా.
భక్తులు ఉండగలిగినప్పుడు మరి నేనెందుకు ఉండలేను? నా ఉద్దేశం శ్రీమన్నారాయణుడి భక్తులమ్మా. అమ్మా ఒప్పుకోమ్మా, నన్ను ఈ వ్రతం చేయనివ్వవా? మీ కన్నయ్యపై నమ్మకం లేదా నీకు?
నమ్మకం ఉంది. సరే, అలాగే నువ్వు చెయ్యి.
కానీ అమ్మా, వ్రతం కదా చెప్పు మాకు. నేను చిన్నవాణ్ణి కదా, నాకెలా తెలుస్తుంది ఈ వ్రతం అసలెందుకు చేస్తారు?
ప్రభు, నాలాంటి అజ్ఞానికి ఎలా తెలుస్తుంది ఈ వ్రతం యొక్క విధి విధానం ఎలా ఉంటుంది? దీన్ని ఎందుకు చేస్తారు? దీని ప్రాముఖ్యత ఏంటి? నాకు మీరే చెప్పగలరు స్వామి.
మనం వ్రతం చేసేటప్పుడు దాని ప్రాముఖ్యత కూడా తెలిసే ఉండాలి కదా. చెప్పొచ్చు కదమ్మా, ఈ ఏకాదశి వ్రతం ఎందుకు చేస్తారు?
దీనికోసం నువ్వు ఏకాదశి కథని వినాల్సిందే. వింటావా మరి?
శ్రీహరి,
బాగుంది స్వామి, మీ భక్తుడికి ఏకాదశి వ్రతం ప్రాముఖ్యత తెలపడానికి మంచి ఉపాయమే చేశారు మీరు.
ఇక మీరందరూ ఏకాదశి వ్రతం కథను జాగ్రత్తగా వినండి. అప్పుడే ఈ వ్రతం సంపూర్ణమవుతుంది. తెలిసిందా కన్నా?
సత్యయుగంలో చంద్రావతి అనే నగరంలో మూరా అనే పేరున్న రాక్షసుడు పరిపాలిస్తూ ఉండేవాడు.
ఓం బ్రహ్మదేవాయ నమః. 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 ఓం బ్రహ్మదేవాయ నమః.
ఎప్పుడైతే అతను దేవతల చేతిలో అసురులు పరాజయం పొందడం చూశాడో అప్పుడు వరం పొందాలనే ఉద్దేశంతో బ్రహ్మ కోసం తపస్సు చేయడానికి బయలుదేరాడు. త్వరలోనే మూరా తపస్సు సఫలమయ్యింది. బ్రహ్మదేవుడు అతని తపస్సుకు ప్రసన్నమయ్యాడు.
ఓం బ్రహ్మదేవాయ నమః. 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 ఓం బ్రహ్మదేవాయ నమః.
మురా,
ప్రణామాలు బ్రహ్మదేవా.
నీ తపస్సు సఫలమైంది. చెప్పు, నీకేం వరం కావాలి?
సృష్టిని రచించే బ్రహ్మదేవా, నాకు కూడా అలాంటి వరాన్నే ఇవ్వండి. దాని సాయంతో నేను త్రిలోక విజయుణ్ణి కావాలి. ఈ దేవతలు నన్ను పరాజయుణ్ణి చేయకూడదు. ఆఖరికి దేవతలను కాపాడే సృష్టి సంచాలకుడు భగవానుడు శ్రీ విష్ణువు కూడా అపరాజయుడిగా ఉండాలి.
తథాస్తు.
<laughs> ప్రణామాలు బ్రహ్మదేవా.
అలాంటి వరం పొందిన మూరా అమిత అహంకారిగా మారిపోయారు. యక్షులు, కిన్నెరులు, చివరికి దేవతల్ని కూడా యుద్ధానికి ఉసుగొల్పడానికి సిద్ధమయ్యాడు. కాని ఎవ్వరూ అతన్ని పట్టించుకోలేదు. ఎందుకంటే అందరూ అతని శక్తులకి భయపడిపోయారు. అతని ముందు యుద్ధం చేయకుండానే తమ పరాజయాన్ని స్వీకరించడం మొదలుపెట్టారు. గర్వంతో అతను స్వర్గలోకంపై కూడా దాడి చేశాడు. దేవరాజు ఇంద్రుణ్ణి కూడా సవాలు చేశాడు.
నేను ఎదురు చూస్తున్నాను దేవేంద్ర. మీ సమాధానమేమిటి? నాతో యుద్ధం చేస్తావా, లేక పోరాడకుండానే నాకు లొంగిపోతావా? నీ స్వర్గాన్ని నా వశం చేసే, లేదంటే నేనే స్వయంగా ఆక్రమిస్తాను. శక్తి మొత్తం నా మాటల్లోనేనా, లేక నీ బాహువుల్లో బలమేమైనా ఉందా? నీ సవాలును నేను అంగీకరిస్తున్నాను మురా. <laughs>
ఆగండి దేవతలారా, అసురరాజు మూరాకు బ్రహ్మదేవుని ఆశీర్వాదం ప్రాప్తించింది. మీలో ఎవరూ వీరిని పరాజితుణ్ణి చేయలేరు.
ఇంకో అవకాశం ఇస్తాను దేవేంద్ర. యుద్ధమా లేదా నా ఆధీనం చేస్తావా? మీ సమాధానమేమిటి దేవేంద్ర? <laughs>
ఇంద్రుడు మిగతా దేవతలందరూ మూరా బీభత్సానికి భయపడి ఆ భయంతో తన సింహాసనాన్ని వదిలేశాడు. అప్పుడు మూరా స్వర్గానికి అధిపతి అయిపోయాడు. ఇక త్వరలోనే మిగతా అసురుల్ని స్వర్గంలో నివసించడానికి ఆహ్వానించేశాడు.
ఆ విధంగా అతను నెమ్మది నెమ్మదిగా మూడు లోకాలకు అధిపతి అయిపోయాడు.
ఆయనని ఎవరూ ఆపలేదా అమ్మా?
లేదు కన్నా, అంత ధైర్యం ఎవ్వరికీ లేకుండింది. ఆ తరువాత భవిష్యత్తులో ఇంకే అసురుడికి మృత్యువు జరగకూడదని అతను యమలోకాన్ని కూడా గెలుచుకోవాలని యమరాజుపై దాడికి బయలుదేరాడు.
అతను తనను అలాగే తన అసురులను అమరులను చేయాలనుకున్నాడా?
కాని దేవతలు యమధర్మరాజు ఇతని ఆలోచన పసిగట్టగలిగారు. అందుకని అతను వచ్చేలోపు అందరూ కలిసి శ్రీమన్నారాయణుడి దగ్గరికి సహాయం కోసం వెళ్లారు.
ఇక కేవలం మీరే ఏదైనా చేయగలరు స్వామి.
ఇప్పుడు మూరా కేవలం మూడు లోకాలకు మాత్రమే అధిపతి. ఇప్పుడు యమలోకాన్ని కూడా గెలుచుకున్నాడంటే ఇక జీవనాలను కూడా నియంత్రించడమే కాదు స్వామి, వాడు మృత్యువుకు కూడా స్వామి అయిపోతాడు. ఇలాంటప్పుడు సృష్టి సమతుల్యానికి హాని జరుగుతుంది స్వామి. ఆ తర్వాత పూర్తి సృష్టికి భంగం వాటిల్లుతుంది.
అలా జరగదు యమదేవా. విధి అలా ఎన్నడూ జరగనివ్వదు. విధి రచించెను ఈ ఆట. దీనికి మాధ్యమాన్ని నేనవుతాను. అసురరాజు మురాని నేను ఎదిరిస్తాను. కేవలం మీరు నన్ను సవాలు చేసే విధంగా తయారు చేయండి. దానికోసం సామ, దాన, దండ భేదం ఎలాంటి ఉపాయాన్నైనా అమలుపరచండి.
మీరు నా కోసం ముందుగానే ఎదురు చూస్తున్నట్టున్నారు యమదేవా. అయితే మీరు నా సవాలు గురించి కూడా వినే ఉంటారు. చెప్పండి, మీ సమాధానమేమిటి? నన్ను స్వాగతించి మీ రాజ్యాన్ని నాకు స్వాధీనం చేస్తారా, లేదా నన్ను ఎదిరించి మీ ప్రాణాలు పోగొట్టుకుంటారా?
అసురరాజు మురాని నేను ఎదుర్కొంటాను. కేవలం తను నన్ను సవాలు చేసే విధంగా తయారు చేయండి. దానికోసం సామ, దాన, దండ భేదోపాయాలను వేటినైనా ఉపయోగించండి.
<laughs>